క్యాప్టెన్స్ ఇక్కడ అందరూ వైస్ క్యాప్టెన్స్, అందరూ క్యాప్టెన్స్. అందరికీ నమస్కారం. Good evening and first of all thanks a lot for coming over. ఈ వర్షంలో కూడా మీరు అందరూ వచ్చినందుకు thanks and sorry for the delay. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు. శ్రీకాంత్ గారు ఫ్లైట్ డిలే అయింది తిరుపతి నుంచి, అందుకనే లేట్ అయింది, లేకపోతే వుడ్ have started. But ఈ ట్రాఫిక్లో ఈ రెయిన్స్లో కూడా మీరు వచ్చినందుకు first of all thank you very much. So start చేశాను, ఆయన వచ్చేసినట్టున్నారు.
శ్రీకాంత్ గారు, thank you, thank you, thank you.
Correct ఇప్పుడే చెప్తా ఉన్నా. సో ఈ celebrity cricket carnival first time మెల్బోర్న్లో లాస్ట్ టైం ఆడాం. మెల్బోర్న్లో ఫిబ్రవరి మంత్లో ఆడాం. సో అప్పుడే సాయి చెప్తా ఉన్నాడు, ఇది సీజన్ టూ చేయాలి, ఏదో వన్ ఆఫ్ the matches లా కాకుండా ఒక మ్యాచ్కి ఏదో వెళ్ళి వచ్చాము అనేది కాకుండా మళ్ళీ మళ్ళీ చేయాలి, ఫర్ ఎవర్ ఇలాగా అది కంటిన్యూ అవ్వాలి ఇది అని అప్పుడు అన్నాడు. అదే మాట నిలబెట్టుకుని మళ్ళీ good Sai that you're doing it again in November. And first time మంచి సక్సెస్ అయింది, ఈసారి ఇంకా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈసారి అక్కడ చేసి నెక్స్ట్ టైం సిడ్నీ వేరే ప్లేసెస్ చెప్తున్నాడు. So hopefully will do it. And so మళ్ళీ ఆస్ట్రేలియా రావడం చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే కాకుండా ఈసారి match November fifteenth meet and greet and November sixteenth match. So దానికి మళ్ళీ లాస్ట్ టైం ఎలాగైతే రాయల్ చిల్డ్రన్స్ మెల్బోర్న్ హాస్పిటల్ కోసం చారిటీ కోసం ఆడాము, ఈసారి కూడా వాళ్ళతోనే టైఅప్ అయ్యి మళ్ళీ ఆడుతున్నాం. So whatever the donations or charity we're doing, we're gonna do it for the Royal Children's Hospital in Melbourne. And last time team కూడా అక్కడ చాలా లైట్ తీసుకున్నారు మమ్మల్ని. ఏంటంటే ఛాలెంజ్ చేశారు, మిమ్మల్ని అవుట్ చేస్తాం, వీళ్ళని అవుట్ చేస్తాం, మేమే గెలుస్తామని. So so and thanks to Thaman and Ashwin for that wonderful innings both of them played and we won that match. And ఇంతవరకు మేము యుఎస్, సౌత్ ఆఫ్రికా, యుఏఈ, దుబాయ్, యుఎస్లో టూ టైమ్స్, ఇప్పుడు ఆస్ట్రేలియా, అన్ని చోట్ల ఆడాం. ఎక్కడా కూడా ఓడిపోలేదు, ప్రతిసారి ప్రతి మ్యాచ్ గెలుస్తూనే ఉన్నాం. So hopefully will conquer Australia again this year. And ఇంకో హ్యాపీ థింగ్ ఏంటంటే నవంబర్ సిక్స్టీన్త్ మ్యాచ్, అదే రోజు మా స్టార్ ప్లేయర్ బర్త్డే కూడా. సో తమన్ బర్త్డే అవ్వడం అండ్ తనకి అన్నిటికంటే ఇష్టమైన క్రికెట్ అదే రోజు ఆస్ట్రేలియాలో ఆడడం. So hopefully will celebrate his birthday and lifting the cup as well.
So happy that we doing it. So ఇది జస్ట్ ఒక స్టార్ట్ మాత్రం, ఈరోజు జస్ట్ ఒక అనౌన్స్మెంట్, ఇలా నా పలానా డేట్లో చేయబోతున్నాం అని. సో ముందు ముందు he's plan some more few events and all. So November కాబట్టి we still have a lot of time, and maybe October, like the September, October Octo October some time like that, main curtain raiser event అది కూడా ఉంటుంది. సో ఆబ్వియస్లీ మీ అందరూ మళ్ళీ తప్పకుండా రావాలి. అండ్ అఫ్ కోర్స్ మా టీసీఏ ఎప్పుడూ ఇలాంటి చారిటీ మ్యాచెస్కి కానీ ఇలాంటికి ఎప్పుడూ ముందుంటుంది కాబట్టి మా టీసీఏకి, ఈ సీసీఏకి మీ అందరి సపోర్ట్ కూడా అంతే ముఖ్యం. So let's make this season two even a bigger six.